కాశీఖండం 11వ అధ్యాయము నిన్న కొంత చెప్పుకున్నాం. అంటే అగ్నిదేవుని యొక్క జననం చెప్పుకున్నాం. అంటే విశ్వానరుడు అనేటువంటి ఒక ఉత్తముడు ఉన్నాడు. ఆ ఉత్తముడు నర్మదా నది తీరం దగ్గర నర్మదాపురం వద్ద ఉన్నాడు. అలా ఉన్నటువంటి ఆ విశ్వానరుడు యవ్వనంగా ఉన్నప్పుడు అన్ని శాస్త్రాలు అన్ని నేర్చుకున్నాడు. 4 ఆశ్రమాలలో ఏ ఆశ్రమం గొప్పది? బ్రహ్మచారి ఆశ్రమము, వానప్రస్థ ఆశ్రమము, గృహస్థ ఆశ్రమము, సన్యాస ఆశ్రమము, ఈ 4 ఆశ్రమాల్లో ఏది గొప్పది అనుకున్నాడు. అందులో గొప్పది గృహస్థ ఆశ్రమమే అనుకున్నాడు. అందుకు ఒక ఉత్తమ కన్యను చూసి వివాహం చేసుకోవాలనుకున్నాడు. శుచిష్మతి అనేటువంటి ఒక ఉత్తమ కన్యను చూసుకొని వివాహం చేసుకున్నాడు. ఇద్దరు హాయిగా ఉన్నారు. అలా హాయిగా ఉన్న సందర్భంలో ఈ దైవ కార్యాలు, పితృకార్యాలు, ఇవి మానవ కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఒకానొక నాడు అంటే సంతానం కలగలేదు వారి ఇద్దరికి. ఈ సంతానం కలగకపోవడం వలన ఆయన ధర్మపత్ని ఏమండి పతిదేవుని అడుగుతుంది, మీరు చాలా గొప్పవారు, మీ వలన నాకు అన్ని సుఖాలు అనుభవిస్తాయి, అన్ని కలుగుతాయి, కాబట్టి నేను మిమ్మల్ని ఒకటి కోరుతున్నాను, నాకు సాక్షాత్తు మహాదేవుని స్వరూపం లాంటి ఒక పుత్రుడు కావాలి అని ఆవిడ అడగడం జరిగింది. ఆయన కొంచెం ఆలోచించుకున్నాడు. ఈవిడ ఇలా అడుగుతుందంటే ఈవిడ పరదేవత స్వరూపంగా అడిగిస్తున్నట్టుంది అనుకున్నాడు. అలాగే తప్పకుండా నీ యొక్క కోరిక నెరవేరుతుంది అని చెప్పాడు. అయితే వరము ప్రకారము ఆయన అనుకున్నాడు. ఈ వరం ప్రకారం ఆయన నేనేదో గొప్ప తపస్సు చేయాలి, ఇప్పుడు ఈ గొప్ప తపస్సు చేయాలి కాబట్టి నేను కాశీ వారణాసి వెళ్ళి ఇటువంటి గొప్ప తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకొని ఆ విశ్వానరుడు కాశీ రావడం మొదలు పెట్టాడు. కాశీ వచ్చాడు. కాశీలో ఉన్నటువంటి సమస్త లింగాలను, సమస్త దేవతలను అణువణున తిలకరించి పలకించుకున్నాడు. తన సంకల్పము చెప్పుకున్నాడు. ఆ సంకల్పము చెప్పుకొని ఇన్ని మహాలింగాలలో ఏ లింగము వద్ద నేను కూర్చుంటే త్వరగా నా కోరిక నెరవేరుతుంది అనుకున్నాడు. అలాంటి ఆయనకి ఆత్మ వీరేశ్వర లింగం అనిపించింది. అదే వీరేశ్వర లింగం. ఆ వీరేశ్వర లింగం వద్దకు వెళ్ళాడు. అక్కడ కూర్చొని ఒక నెల రోజులు, ఒకసారి ఒక సంవత్సరం రోజులు, అంటే నెలకు ఒక్కొక్క వ్రతాన్ని పట్టాడు. ఒక నెలలో ఏకభక్షం చేశాడు, ఒక నెలలో గుప్పిడి తిళ్ళు తిన్నాడు, ఇంకొక నెలలో వాయు భక్షణ చేశాడు, ఇంకొక నెలలో దొరికిన దాంతో తృప్తి పడ్డాడు. ఇట్లా 12 నెలలు కఠోర దీక్షను ఈ యొక్క వీరేశ్వరుని ఆత్మలింగము వద్ద దర్శనం చేశాడు. ఇలా తపస్సు చేసినటువంటి ఆయనకి 13వ నెలలో సాక్షాత్ ఆ యొక్క శివలింగం నుండి 8 సంవత్సరాల ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి ఒక బాలుడు దర్శనం కలిగింది. ఆ బాలుడు వేద శక్తులతో వచ్చి ఈయన ముందు నిలబడ్డాడు. ఈ యొక్క విశ్వానరుడు ఆ యొక్క 8 సంవత్సరాల బాలుడికి ఒక స్తుతిని చేశాడు. ఆ స్తుతి ఎంతో గొప్పమైన స్తుతి చేశాడు. ఆ స్తుతితో ఆ ఈశ్వరుడు చాలా సంతోషపడ్డాడు. సంతోషపడినటువంటి 8 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ బాలుడి రూపంలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడు ఏమి వరం కావాలి కోరుకు అన్నాడు. ఇప్పుడు దాకా స్తుతించాడు కాబట్టి ఏమి మహాదేవ నీకు తెలియదా నేను ఎందుకు వచ్చానో, ఎందుకు ఈ తపస్సు చేస్తున్నాను, మళ్ళా నన్ను యాచకుడిని చేస్తావా అని అడగడం మొదలుపెట్టాడు. అందుకు ఈశ్వరుడు ఆయనకి శాంతి ఇచ్చాడు. ఈశ్వరుడు నీకే వరం ఇస్తున్నాను, నీ యొక్క చిరకాలంలో, అనతి చిరకాలంలో ఈ యొక్క నీ భార్యకు ధర్మపత్నికి గృహపతి అనేటువంటి ఒక సంతానం మగపిల్లవాడు కలుగుతాడని చెప్పాడు. అలాగే ఈ యొక్క ఈశ్వరుడు అంతర్ధానమయ్యాడు. ఈయన కూడా ఇంటికి వెళ్ళిపోయాడు, నర్మదాపురానికి వెళ్ళిపోయాడు. అలా నర్మదాపురానికి వెళ్ళిన కొంతకాలానికి నిజంగానే ఆయనకి ఒక పండంటి బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టినప్పుడు అందరూ ఆశీర్వాదం చేశారు. ఎవరెవరు వచ్చారో మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. ఆ పుత్రుని యొక్క ఆగమనమునకు త్రిలోకవాసులు సుఖాన్ని పొంది మరియు సుగంధపు గాలులను వెదజల్లారట. అంటే ఆ బిడ్డ పుట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రకృతి ఎలా పులకించిందంటే సుగంధమైనటువంటి వాసనలు ఇచ్చింది. సమస్త విశ్వము మేఘాకృతమై నెమలి నాట్యం చేసేటువంటి వాతావరణాన్ని కలిగింది. అలాగే ఆకాశంలో దేవదుందువులు మోగాయి, అంటే ఈ ఢమరుకాలు దేవతలు మోగాయి అనమాట. అలాగే తిలోత్తమ, రంభ, ఊర్వశి, అప్సరసులు సుగంధ ద్రవ్యాలతో వివిధ రకాలైనటువంటి ఆభరణాలు ఆ యొక్క పిల్లవాడికి తీసుకురావడం జరిగింది. దేవతా స్త్రీ గణమంతా మంగళ వాయిద్యాలు వాయించారు. గంధర్వులు, నాగులు, యక్షులు లలితాగానం చేశారు. మారీచి, అత్రి, అనసూయ, వశిష్ఠాది దేవతలందరూ ఆ విశ్వానుని యొక్క పుత్రునికి ఆశీర్వాదాలు ఇచ్చారు. బృహస్పతితో కూడినటువంటి బ్రహ్మదేవుడు వచ్చి జాతకం చూడడం మొదలుపెట్టాడు. గరుడ వాహనంపై విష్ణువు ఆశీర్వాదంగా వచ్చాడు. కైలాసం నుండి సాక్షాత్ శివపార్వతులు, నంది, భృంగి వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంద్రలోకం నుంచి ఇంద్రాది దేవతలు ఈ యొక్క విశ్వానుని యొక్క పుత్రుడి యొక్క జన్మానికి వచ్చారు. అలాగే నదులు, సముద్రాలు, పర్వతాలు జంగమ రూపాలు ధరించి అవి రత్నాలు, వైడూర్యాలు ఆభరణాలుగా తీసుకుని వచ్చారు. ఇలా ఆ పిల్లవాడు 11వ రోజు వరకు ఇలాంటి వచ్చిపోతున్నారు. మనకు కూడా ఎవరైనా గొప్ప వాళ్ళ ఇంట్లో ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు ఎవరో ఒకరు వచ్చి చూసిపోతూ ఉంటారు కదా. అలా ఈ విశ్వాను యొక్క కుమారుని చూడటానికి సాక్షాత్ దేవతలే ఒక్కొక్కరుగా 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 వచ్చి చూసిపోతున్నారు. 11వ రోజు స్వయంగా బ్రహ్మదేవుడే జాతక కర్మను నిర్వర్తించాడు. అలాగే గణపతి నామకరణం లాగా చతుర్వేదాలతో నామకరణము గృహపతి అంటే ఈ విశ్వానుడి యొక్క కుమారుని పేరు గృహపతి. ఈ యొక్క హరహరులు అంటే విష్ణువు ఈశ్వరుడు ఆ పిల్లవాడికి కంకణాలు కట్టారు, రక్షా కంకణాలు కట్టారు. ఆ బాలుని యొక్క దివ్య రూపం చూస్తుంటే దేవతలందరూ అనుకుంటున్నారంట, ఆహా ఈశ్వరుడే ఇతను, ఈ పిల్లవాడు సాక్షాత్ ఈశ్వర స్వరూపంలా ఉన్నాడని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు అనుకుంటూ వాళ్ళందరూ ఈ విశ్వానుడి యొక్క అంటే గృహపతి యొక్క తల్లిదండ్రుల యొక్క విశ్వాసునికి శుచిష్మతికి చెప్తున్నాడు, నీ పుత్రుడి వల్ల నీకు లోకంలో పేరు కలుగుతుంది, పుత్రుడు నీకే కాదు ఎవరికి ఉన్నప్పటికీ కూడా లోకంలో మంచి పేరు వస్తుందని పుత్రుడి వల్ల కలిగే లాభాలు కొన్ని చెప్పారు. ఇలా చెప్పారు. అయితే ఈ యొక్క విశ్వానరుడు మూడవ నెలలో ఆ యొక్క పిల్లవాడిని గృహ నిష్కర్మణ అంటే బయటకు తీసుకురావడము, ఆరో నెలలో అన్నప్రసన్న చేశాడు. మొదటి సంవత్సరంలోనే చూడకర్మ శ్రవణ నక్షత్రంలో కర్ణవేద చేయించాడు. ఐదవ సంవత్సరంలోనే ఉపనయనం చేయించాడు, ఉపకర్మ చేయించాడు. యథావిధిగా ఆ పిల్లవాడు 5 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాలు వచ్చే లోపల చతుర్వేదాలను సమస్త విద్యలను సాక్షిభూతంగా నేర్చేసుకున్నాడు. చూడండి, 3 సంవత్సరాలలోనే ఆ పిల్లవాడు తనకి ఏది అవసరం అనుకున్నాడో అవన్నీ నేర్చేసుకున్నాడు. నేర్చుకుని విశ్వాని యొక్క కుమారుడు గృహపతి 9 సంవత్సరాలు వచ్చాయంటే 8 పూర్తయింది, 9 సంవత్సరాలు వచ్చింది. అలా పూర్తయినప్పటికీ నారదముని వచ్చాడు అక్కడికి. ఈ నారదముని వచ్చాడు. వచ్చి నారదముని ఆ పిల్లవాడి యొక్క రూప లావణ్యాలను చూసుకుంటున్నాడు. ఆ విశ్వానాన్ని అంటాడు, మీ యొక్క పుత్రుడు పితృవాక్య పరిపాలకుడు, నువ్వు నిజంగా దశరథుడు లాంటి వాడివి, నీ పిల్లవాడు కూడా పితృ పరిపాలకుడు, ముల్లోకల యందు నీ పుత్రుని వలె నీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది అని చెప్పాడు. తండ్రి కంటే నవమాసాలు మోసింది కాబట్టి తల్లికే ఎక్కువ పేరు వస్తుంది. అందుకే ఈయన లోకానికి సుషిష్మతి లోకం అని పేరు వచ్చింది. అగ్నిలోకానికి మరొక పేరు సుషిష్మతి లోకం, అంటే తల్లితో పేరు పెట్టారు అక్కడ. మనకి ధ్రువుని చరిత్రలో కూడా మనం చెప్పుకున్నాం, ధ్రువుని యొక్క తల్లి ధ్రువలోకంలో ఉంటుంది ధ్రువుడితో. ఇది అనమాట. సన్యసించిన కుమారుడు తండ్రికి నమస్కరించకపోయినా తల్లికి నమస్కరించాలి, ఇటువంటి గొప్పవి చెప్తున్నాడు. అయితే పార్వతీ పరమేశ్వరుని స్మరించుకుంటూ ఆ పిల్లవాడిని ఒళ్ళోకి తీసుకున్నాడు. అలా ఒళ్ళోకి తీసుకున్నటువంటి నారద ముని ఆ తల్లిదండ్రులకి ఒక భయంకరమైన చేదు విషయాన్ని చెప్పాడు. అయ్యా, అప్పటికి ఆ పిల్లవాడికి 9 సంవత్సరాలు, బాగానే ఉందండి, చాలా గొప్పవాడు మీ పిల్లవాడు, అది ఇది చెప్పాడు. ఈ పిల్లవాడికి 12వ సంవత్సరంలో వజ్రాయుధ ఘాతము వల్ల మరణగండం ఉంది, లేదా వజ్రాయుధ ఘాతం ఉంది అని చెప్పడము నారదముని చెప్పడం జరిగింది. ఆ మాట విన్నంత మాత్రానే విశ్వానరుడు దుఃఖ సాగరంలో మూర్ఛల్లిపోయాడు. అలాగే ఆయన పాపం తండ్రి లేక లేక తపస్సు చేసుకున్న కన్నాడు కదా. అలాగే ఈ సుషుష్మతి ఆయన వాళ్ళ తల్లి గారు, ఆ పిల్లవాడి యొక్క తల్లి శోక సముద్రంలో ఆహాకారాలు చేయుచు కుమారుని గుణగణాలను తలుచుచు బహువిధాల విలపించుచు ఆవిడ సాక్షాత్ ఈశ్వరునే నిలదీస్తుంది. ఏమంటుంది సుషుష్మతి బాధాకరంతో, ఓ మహామృత్యుంజయ, నీ వరప్రసాదము కదా ఈ పిల్లవాడు, మరి ఈ పిల్లవాడికా ఇప్పుడు మృత్యుదండము అంటుంది. ఓ యమధర్మరాజా, నీకు భార్య లేదా, పిల్లలు లేరా, ఎందుకు ఈ 8 సంవత్సరాల పిల్లవాడి మీద పగబడుతున్నావు నువ్వు అని ఈ యొక్క యమధర్మరాజుని అంటుంది. అలాగే ఇవన్నీ చేస్తూ ఈ విశ్వానరుడు ఈ సుచిష్మతి యొక్క ఆర్తనాదాలు విని మళ్ళా ఆయన కోలుకున్నాడు. కోలుకొని ఇద్దరి యొక్క బాధ, తల్లిదండ్రుల వర్ణన బాధాకరంగా ఉంది. ఇది చూస్తున్న ఆ పిల్లవాడు, 8 సంవత్సరాలు నిండిన ఆ పిల్లవాడు తల్లిదండ్రులను ఓదార్చుతున్నాడు. ఏమంటున్నా అంటే, ఓ తల్లిదండ్రులైనటువంటి విశ్వానుడ ఉచితుంది, మీకు నేను పిల్లలుగా పుట్టాను కాబట్టి నేను సర్వజ్ఞుడిని, మీ పాద ధూళి వలన ఏ విద్యుత్కాంతము కానీ, యమధర్మరాజు పాశము కానీ, మరణ భయం కానీ, మృత్యుదేవత కూడా నన్ను ఏమీ చేయలేదు. అంటే ఆ పిల్లవాడికి ఆ తల్లిదండ్రుల మీద అంత విశ్వాసం ఉంది అనమాట. ఇది ఆ పిల్లవాడు ఇంతలో ఆ గృహపతి ఆ పిల్లవాడు చెప్తున్నాడు, తల్లిదండ్రులు ఊరటనిచ్చాడు, మీరు భయపడకండి, ఎవరు నా జన్మకు కారణమో కాశీ వారణాసి విశ్వనాథుడు కదా, కాబట్టి నేను కాశీ వెళతాను, వారణాసి యొక్క విశ్వనాథుని పాదాలు పట్టుకుంటాను, మరణమా ఇంకా ఈ విద్యుద్ఘాతమా నేను చూసుకొని వస్తాను అని తల్లిదండ్రుల దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఆ పిల్లవాడు మళ్ళా 8 సంవత్సరాలు నిండిన పిల్లవాడు. చూడండి, ఆ పిల్లవాడు కాశీకి వచ్చాడు. మనం 60 సంవత్సరాలు నిండాక కాశీ వచ్చాము, కానీ ఆ పిల్లవాడు 8 సంవత్సరాలకే కాశీ వచ్చాడు. విశ్వానరుడు కాశీ వచ్చాడు. ఈ కాశీ వచ్చిన తర్వాత ఈ కాశీలో ఆయన ఏం చేస్తున్నాడంటే కాశీని చూస్తున్నాడు. ఇప్పుడు ఎలా చూస్తా అంటే 8 సంవత్సరాల పిల్లవాడు కాశీని చూసి ఆ పిల్లవాడు వర్ణన చేస్తున్నాడు కాశీని. బ్రహ్మ నారాయణులు కూడా ఈ కాశీని అర్థం చేసుకోవడం దుర్లభం. సాక్షాత్ బ్రహ్మకు విష్ణుమూర్తికి కూడా ఈ కాశీని అర్థం చేసుకోవడం, కాశీని తెలుసుకోవడము దుర్లభం. అంటే ఆ పిల్లవాడికి ఏదో అర్థమైనట్టు. ఓకే, అంటే నిజంగా భక్తికి అంటే క్షమించాలి, భక్తి అనే దానికి కాలంతో పని లేదు, వయసుతో పని లేదు, ఇంకా మిగతా వాటితో పని లేదు. వాటికి భగవంతుడిని నేను అంటే మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. కొంతమంది కొన్ని యుగాలు తపస్సు చేస్తారు, కొంతమంది ఒక్క క్షణికాలంలోనే వచ్చేస్తుంది వాళ్ళకి. అది మేబీ పూర్వజన్మ సుకృతం అయిండవచ్చు. అర్థమవుతుందా? అక్కడ చూడండి, మనకి ద్రౌపది వస్త్రాపహరణంలో ఆమె ఎంతో మందిని అడుగుతుంది. మీకు ఆమె ఇంతమంది ఉన్నారు కాబట్టి, ఇక్కడ ధర్మజ్ఞులు ఉన్నారు కాబట్టి భీష్మ పితామహుని అడుగుతుంది. ఓ భీష్మ పితామహ, నీ ఉండగా ఇంత అధర్మం జరుగుతుంది ఇక్కడ ఈ కురుసభలో, ఏమి మౌనంగా ఉన్నావు నువ్వు? ఈ యొక్క తండ్రికి సమానమైనటువంటి ద్రోణాచార్యుని అడుగుతుంది, మీరు మా తండ్రి గారి స్నేహితులు కాబట్టి నేను నీకు పుత్రిక లాంటి దాన్ని, ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఎందుకు మీరు మౌనం వహించున్నారు? ఎంతో మంది సామంత రాజులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ ఎందుకు ఒక స్త్రీకి వస్త్రాపహరణం చేయడం కోసం ఎందుకు ఇంత యత్నిస్తున్నారు అని ఆవిడ అడిగి అడిగి అడిగి, అంటే వీళ్ళలో ఉన్న ధర్మాన్ని జాగృతం చేస్తామని ఆవిడ ఉద్దేశము. అంతేకాని ఆవిడ వీళ్ళందరినీ అడుకోవాలని కాదు. చివరికి అర్థమైంది ఆవిడకి, వీళ్ళెవ్వరు నన్ను రక్షించలేరు, నన్ను రక్షించేవాడు ఒకడున్నాడు అనుకుంది. ఒకే ఒక్క పేరు పిలిచింది, గోవిందా అనింది, అంతే అది అన్నమాట. అంటే చూడండి, అప్పటిదాకా ఎంత చేసినా వీళ్ళందరినీ తగింది, కానీ భక్తి ఆర్తితో పిలిచింది ఆవిడ. ఇదే అన్నమాట. అంటే ఈ యొక్క పిల్లవాడికి కూడా కాశీ అర్థమైంది అనుకుందాం మనం. ప్రాకృత ప్రళయము నుండి కూడా విశ్వేశ్వరుడు కాశీని రక్షిస్తాడు. అంటే ఎన్ని ప్రళయాలు వచ్చినప్పటికీ కాశీ ఉంటుంది అనుకుంటున్నాడు. చిత్ర విచిత్రముగా ఉన్న సకలమును ఉద్ధరించగలిగిన వాడు కాశీ. అంటే నిజంగా మనం కూడా చాలా మంది మొదటిగా కాశీ వచ్చినప్పుడు కాశీ కాశీ ఎంతో గొప్ప వైభవం. మన సౌత్ వాళ్ళందరికీ మనకి తిరుమల చూసుకునో కాళహస్తి చూసుకునో చాలా చక్కగా ఉంటాయి. మనం శుద్ధికి ప్రాధాన్యత ఇస్తాము. ఈ కాశీ వచ్చినప్పుడు కొంచెం శుద్ధి లోపం అనిపిస్తుంది. ఈ అనిపించినప్పుడు ఇదేమిటబ్బా, మనం కాశీ అనుకుంటే ఇలా అనుకున్నాం, ఇది చూస్తే ఇలా ఉంది, ఎక్కడ చెత్త ఎక్కడ అనుకున్నాం. కానీ ఈశ్వరుడు మనల్ని మాయలో పడేస్తున్నాడు. ఎందుకంటే ఇది శ్మశానం, కాశీ మహాశ్మశానం. మీరు శ్మశానంకి వెళ్ళి నేను అందంగా మేకప్ అవ్వాలని ఎవరైనా అనుకుంటాడా? లేకపోతే శ్మశానం చిబుతా కాసేపు ముగ్గేసుకుందామని ఎవరైనా అనుకుంటారా? లేకపోతే శ్మశానంలో వాడు పాదాలు పడేసిపోయి తీసి ఆ మూలబెట్టరా, ఇదంతా నీట్గా చేద్దాం, మీటింగ్ పెట్టుకుందాం అని ఎవరైనా అంటారా? అంటే దీని అర్థము మీరు ఆ భ్రమలో ఉండాలి. నేను వచ్చినది మహాశ్మశానానికి, కాబట్టి ఇక్కడ చెత్త ఉండని ఏమన్నా నాకు అవసరం లేదు. నేను ఇక పోవడానికి వచ్చేసాను, ఈశ్వరులో కలిసిపోవడానికి వచ్చాను. ఇక నాకు ఈ చెత్తతో ఏం పని, ఇక మురికితో ఏం పని. ఇక మీరు చెత్తని మురికిని పట్టుకున్నారనుకోండి, మళ్ళా వెళ్ళిపోతాం వెనక్కి, ఎన్ని జన్మలు వెళ్ళిపోతాం కింద.
అర్థమైందా? నన్ను ఎవరైనా అడిగారు అనుకోండి, నా స్నేహితులు ఎవరైనా ఎక్కడున్నారంటే మహాశ్మశానంలో ఉన్నా, నేను ధైర్యంగా చెప్తాను. అంటే మనం నిజంగా అలాగే చెప్పాలి. మీరు కాశీ అని కూడా చెప్పకండి. ఎవరైనా కాశీలో స్థిర నివాసం ఉన్న వాళ్ళు నేను మహాశ్మశానంలో ఉన్నానని మీరు చెప్పారనుకోండి, ఆ మహాశ్మశానానికి కూడా ఒక పరదేవత ఉంటుంది. ఆవిడ కూడా ఆశ్చర్యపోతుంది, ఆహా వీడు మహాశ్మశానంలో ఉండి కూడా ఒక దేవుని యొక్క గర్భగుడిలో కంటే కూడా ఆనందంగా చెప్తున్నాడు వీడు. రేపు వీడు పోయేటప్పుడు పెద్ద ఉత్సవం చేసి తీసుకెళ్తా నేను అంటుంది ఆ దేవత. అంతే కదా? కాబట్టి మనం అలా చెప్పాలి. భగవంతుడిని మీరు ఎంత ప్రీతితో పిలుస్తారో అంత ప్రీతిగా, అంటే మీరు భగవంతుడికి మనము ఒక ప్రీతితో ఒక పండు ఇచ్చామనుకోండి, ఆయన కోటి పండ్ల ఫలాన్ని మీకు ఇస్తారు. ఈశ్వరుడు అందుకే మనం ఇవ్వాల్సింది. అంతేకాని వాళ్ళు ఇచ్చారో వీళ్ళు ఇచ్చారని ఇస్తే కాదు, మీరు ప్రీత్యర్థం మన మనసులో మనం ఇవ్వగలిగింది ఇవ్వగలగాలి. అంటే ఈ పిల్లవాడికి ఇలా అనిపిస్తుంది, చిత్ర విచిత్రముగా ఉన్నటువంటి ఈ కాశీ, దీన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమే. అంటే 8 సంవత్సరాల పిల్లవాడు అలా అంటున్నాడు. వరుణా నది బహు సంసార దుఃఖముల నుంచి పునర్జన్మ లేకుండా చేస్తుంది. అంటే మనకు ఉంది కదా వరుణా నది, ఈ వరుణా నది అంట మన ఆ పిల్లవాడు చెప్తున్నాడు, బహు సంసార దుఃఖ సాగరము నుండి పునర్జన్మ లేకుండా చేస్తుంది. అంటే ఈ వరుణా నది అంటే ఏమిటి అంటే సాక్షాత్ విష్ణుమూర్తికి ప్రతీక. ఎందుకంటే విష్ణుమూర్తి మొదటిసారిగా అక్కడే దిగుతాడు. అందుకే మనకి విష్ణు పాదోదక తీర్థం ఉంది. అంటే ఆ పిల్లవాడికి ఏమర్థమైందంటే, ఈ వరుణా నది మనకి అనుగ్రహించింది అనుకో, ఇక విష్ణుమూర్తితో పని లేదు మనకి. ఎందుకు విష్ణుమూర్తితో పని లేదు? మనకి జన్మ ఉందనుకోండి, మళ్ళా మనం పరిపాలించాల్సింది ఎవరు? విష్ణుమూర్తి. సృష్టించేది బ్రహ్మ, కానీ పరిపాలించాల్సింది విష్ణుమూర్తి. అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే ఈ వరుణానది యొక్క ఆ తీర్థ మహిమ మనకి దొరికిందనుకోండి, సాక్షాత్ ఇక మనకి పునర్జన్మ లేదు అంటున్నాడు. అసీ నది మన సంసార తాపముల నుండి విడగొడుతుంది. అంటే మన సంసార తాపము అంటే మనం ఉన్నామనుకోండి, ఎక్కడో క్షమించాలి, ఎక్కడో రోడ్డు పక్కన ఒక చిన్న గుడిసెలో ఒక భార్యాభర్త ఉన్నారనుకోండి, పాపం వాళ్ళు చక్కటి దంపతులు అయితే ఇన్ని ఉంది, కానీ 100కి 99 మంది అలాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు అయ్యో వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకున్నారు, ఆ గుడిసె వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళకి రేకులు ఇల్లు ఉంది అనుకుంటారు. అంటే ఈశ్వరుడు చూస్తాడు, ఈ జన్మకి వీలైతే లేదా మరో జన్మలో వాళ్ళు రేకులు ఇల్లు కట్టుకుంటారు, మరో జన్మలో వాళ్ళు మనకి రేకులు ఇల్లు, వాళ్ళకి పెంకుటిల్లు ఉంది, అప్పుడు మరో జన్మలో పెంకుటిల్లు, ఆ వాళ్ళకి స్లాబ్ ఇల్లు ఉంది, మన మరో జన్మలో స్లాబ్ ఇల్లు. అంటే ఇలా ఇలా పోతూ ఉంటుంది ఐదు. అంటే ఇక్కడ ఏమంటుందంటే అసీ నది యొక్క అనుగ్రహం కలిగి ఉంటే మనకి సంసార తాపములు పోతే పోయింది, పోయి గుడిసె వేస్ట్. అంటే మహా సన్యాసి అనేవాడు ఏమంటే ఈ గుడిసె కూడా వ్యర్థం నాకు, దీన్ని చూసుకుంటున్నాను మళ్ళా ఇది ఎలా కారుతుందా ఎలా కారట్లేదా, ఎందుకు నేను బయట ఉంటాను. అందుకే చూడండి ఈశ్వరుడు మీరు కైలాసంలో మనకి ఇంతవరకు ఈశ్వరుడికి ఎక్కడ ఇల్లు ఉన్నట్టు కనబడదు ఆయనకి.
అర్థమైందా? ఎందుకంటే మళ్ళీ పెన్ను ముట్టుకోవాలి ఎన్ని పని. అలాగే గంగా నది కాశీకి కంఠహారముగా ఉందట. ఈ గంగమ్మ ఉంది కదా, ఈ కాశీకి హారముగా ఉంది. అంటే ఆవిడ ఏం చేస్తుందంటే, ఆవిడలో మునకలు మనం వేసామనుకోండి, ఆవిడ తీసుకెళ్లి ఈశ్వరుడి శరీరంలో ఒక ఆభరణంగా మార్చేస్తుంది. అష్టాంగ యోగము వలన మోక్షము వస్తుంది. అంటే మహాయోగులకు యోగాసనాలు చేసే వాళ్ళకి కొన్ని క్రియలు ఉంటాయి, యోగ క్రియలు. అలాంటివి చాలా కష్టం అది తెలుసుకోవాలంటే. అటువంటిది కాశీలో ప్రయత్నపూర్వకంగా చనిపోయిన వారికి ఆ అష్టాంగ యోగము వల్ల కలిగే మోక్షం వస్తుంది. అంటే కాశీలో ప్రయత్నపూర్వకంగా నేను వచ్చాను, అయిపోయింది, నా బాధ్యతలు అన్నీ తీరిపోయినాయి అనుకున్నవాడు అని అలాంటి వాళ్ళే పోవాలి. అంతేగాని ఏదో అప్పులు చేసేసి వచ్చేసో లేకపోతే ఏదో బాధలు అట్లా ఎప్పుడు చావకూడదు. ఆత్మహత్య మనం చేసుకోకూడదు. ఈశ్వరుడు తీసుకెళ్ళాలి. లేదు పరిపూర్ణంగా నాకు అన్నీ అయిపోయినాయి, వెళ్ళండి విశ్వనాథుని గుళ్ళో కూర్చొని ధ్యానం చేయండి. ధ్యానం చేస్తూ ఈశ్వర ఈ యొక్క ఊపిరిని నీకు ఇచ్చేస్తా తీసుకో, లేదా గంగమ్మ ఒడ్డున కూర్చోండి, అమ్మా గంగమ్మ తీసేసుకో. అదే అంతే కానీ మనం వెళ్ళి దూకోకూడదు, మనం వెళ్ళి ఏదో చేసుకోకూడదు. అర్థమైందా? లేదు, ఈ ప్రాణాన్ని మరొకరికి ఉపయోగించాలి, మరొకరి సేవకు ఉపయోగించాలి. ఏదో బాకీ ఉంది ఇంకా, లేకపోతే ఈశ్వరుడు తీసుకెళ్ళిపోతాడు. అయితే ఈ అష్టాంగ యోగం వలన ఒకవేళ ప్రయత్నపూర్వకంగా, అంటే ఇప్పుడు కాదు కానీ ఒక 50 సంవత్సరాల క్రితం కాశీలో కొంతమంది పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చేవాళ్ళు ఏంటంటే అన్ని బాధ్యతలు తీర్చుకొని వస్తారు కాబట్టి వాళ్ళు ఈ విధంగా కాశీ అంతా తిరిగి చూసేసుకొని ఎక్కడో ఒక శివలింగాన్ని పెట్టుకొని ఆ శివలింగాన్ని చూసుకుంటూ చూసుకుంటూ దానిలో లీనమైపోతారు వాళ్ళు. ఇది సమాధి స్థితి. ఆ సమాధి స్థితిలో వెళ్ళిపోతారు. అంటే ఒకవేళ అలా వెళ్ళిపోయిన వాళ్ళకి అష్టాంగ యోగం వల్ల మోక్షం ఎలా వస్తుందంటే, అంటే మనకున్న 6 చక్రాలలోంచి మన ఆత్మని సహస్రంలోకి తీసుకెళ్లి మనమే దాన్ని బయటికి పంపించడం అన్నమాట. కాశీ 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 అని పిలిచిన వారికి 36 కోట్ల జన్మల పుణ్యం వస్తుందట. చూడండి, అందుకే మీకు ఇప్పుడు ఈ బుక్ ఇచ్చాను, అందరూ చక్కగా రాయండి. అలాగే ఈ పిల్లవాడు కాశీకి వచ్చాడు కదా, ఈ కాశీకి వచ్చి విశ్వనాథుని దర్శనం, మణికర్ణిక స్నానం చేశాడు, విశ్వనాథుడి దర్శనం చేశాడు. విశ్వనాథుని దర్శనం చేసి ఆ పిల్లవాడు విశ్వనాథుడి దర్శనం అయ్యాక తిరిగి వెనక్కి వెనక్కి వస్తూ ఆ విశ్వనాథుని చూస్తూ ఎన్నో ఆనందాలు పొందాడు. ఆ ఆనందాలు చక్కగా మీరు కూడా పొందండి. మీరు కూడా ఇప్పుడు కాశీ విశ్వనాథుడి దర్శనానికి వెళ్ళినప్పుడు వీటిని ఏదో ఒక ఆనందం పొందుతామా లేదా అని మీరు ప్రయత్నించండి. ఏం చేసేదో చెప్తాను వినండి. ఓ విశ్వేశ్వర లింగము, పాల సముద్రము నుండి పుట్టినటువంటి సమస్త.